Nellore collectorate వద్ద అంగన్వాడీ కార్యకర్తలు నిరసనకు దిగారు. 24 గంటల పాటు నిరవధిక నిరాహార దీక్షకు కూర్చున్నారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు తమ సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు. 26 రోజులుగా తాము సమ్మె చేస్తుంటే ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని తమపైన ప్రయోగిస్తామనడం సిగ్గుచేటన్నారు. తామేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరితే ఎస్మా ప్రయోగిస్తారా అంటూ మండిపడ్డారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రోజుకో రకంగా తాము సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. సిపిఎం, సిఐటియు నేతలు వీరికి మద్దతుగా మాట్లాడారు.
సమ్మెను నిషేధిస్తూ ఎస్మా అస్త్రాన్ని సర్కారు ప్రయోగించింది. అయితే అంగన్వాడీలు గత 26 రోజులుగా తమ న్యాయపరమైన డిమాండ్.
ఈ దేశంలో అత్యంత ధనికమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరు? ఇంకొకటి, పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్ లో వచ్చినా నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని, మీ బిడ్డ మీద కుతంత్రం.
26వ రోజు. కానీ మన సీఎం గారికి ఎటువంటి చలనం లేకుండా ఉంది. దున్నపోత మీద వర్షం పడితే ఎటువంటి ఏమైతే చలనం లేదో అలాగే ఉంది. కానీ ఇప్పటికిప్పుడు ఎస్మా చట్టాన్ని ప్రయోగించాడు. ఇప్పటికిప్పుడు అత్యంత అవసరంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించవలసిన అవసరం ఏముంది? కానీ మేము స్కీమ్ వర్కర్లం. 60% మాకు కేంద్రం వహిస్తుంది, 40% వచ్చేసి రాష్ట్రం వహిస్తుంది.
ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ఫోన్ చేస్తారు.
మేము ఇప్పటికీ మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మేము ఇక్కడ కూర్చున్నాము.
తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ వాళ్ళు సెకండ్ బ్యాచ్ ఇన్ఛార్జీలు ఫోన్ చేస్తారు.
కానీ ఇవాళ ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించాలని చూస్తున్నారు.
100% ఈ 18 మండలాలు ఆ బ్యాచ్ కంపల్సరీ రావాలి.
ఎస్మా చట్టానికి మేము ఎటువంటి అర్హులమైతే కాదు.
ఎందుకంటే వస్తేనే మనకు ట్రీట్మెంట్, లేకపోతే మన సమ్మె ఫెయిల్యూర్ అయిపోయింది.
మా ఇవేవి గొంతెమ్మ కోరికలు కాదు, న్యాయమైన కోరికలు.
సార్ నాకు తెలుసు కానీ నాకైతే నేను సమ్మెకి వెళ్ళాను.
మేము కనీస వేతనం 26,000 ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి, 2015 నుంచి ఆగిపోయిన టీఏ బకాయిలు చెల్లించాలని చెప్పి చెప్తున్నాము.
సమ్మెలో దిగి 2 నిమిషాలు తెద్దాం అనుకుని వచ్చా సార్. మేడం, అసలు ఈ డిస్టర్బెన్స్లో నేను అసలు మాట్లాడలేకపోతున్నా, మూడు కూడా పోయింది.
కానీ ఇప్పటికిప్పటికి అన్నకి ఎస్మా చట్టం అనేది గుర్తొచ్చింది. ఇవాళకి 26వ రోజైతే ఇప్పటి వరకు ఏం గుర్తుకు రాలే. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా తీసుకొచ్చి మమ్మల్ని నిర్బంధం చేయాలని చెప్పి ఎస్మా చట్టాన్ని ప్రయోగం చేయాలని అంటున్నాడు. ఇది ఎంతవరకు సమంజసమో అన్నకే తెలియాలి. కానీ మా న్యాయమైన కోరికలు, డిమాండ్లు మేము నెరవేర్చుకొని మాత్రమే మేము ఇక్కడి నుంచి లేచే పరిస్థితి అయితే ఉందని అన్నకి గట్టిగా తెలియజేస్తున్నాము.